Hi friends, welcome to Ram Bull Race YouTube channel. స్వాగతం సుస్వాగతం అన్న. అన్న, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలన్న. ఈరోజు నిర్వహించిన జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి సాధించాయన్న ఈ గిత్తలు. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి గిత్తలన్న. 2455 అడుగుల 3 అంగుళాలు లాగి 3 లక్షల రూపాయలు అయితే కైవసం చేసుకున్నాయన్న ఈ గిత్తలు. చూడండి అన్న ఒకసారి, వీరనరసింహారెడ్డి జూనియర్ గాండీవ అన్న. చూడండి అన్న ఒకసారి, వీరనరసింహారెడ్డి గిత్త అన్న ఈ గిత్త. చూడండి, జూనియర్ గాండీవ అన్న. ఈ అభిమానులు ఒకరు సందడి చేస్తున్నారు ఇక్కడ. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న.